ఉప ముఖ్యమంత్రి ఏమో సినిమా టికెట్ల దొంగగా మారాడు. OG అనే సినిమాలో సాంకేతికపరమైన ఖర్చు ఓ బాహుబలి లాగానో లేకపోతే మరే ఇతర సినిమాల లాగాన భారీగా ఖర్చు పెట్టిన నైపుణ్యపు విలువలు సమాజానికి పనికొచ్చే విషయాలు ఏమన్నా ఉన్నాయా ఆ సినిమాలో? ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ సినిమాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతుంది? ఎందుకు ప్రజల యొక్క డబ్బులను లూటీ చేస్తున్నారు? సామాన్యులకు OG అనే సినిమా ఎందుకు అందుబాటులో లేదు? ఓ పక్కనేమో ఈ విధంగా ప్రజల యొక్క ధనాన్ని లూటీ చేస్తూ, ఇంకో పక్కన ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తన స్వయంగా పిఠాపురం నియోజకవర్గంలో ఎస్సీలను గ్రామ బహిష్కరణ చేస్తే ఒక్క మాట మాట్లాడలేదు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. దారుణాతి దారుణంగా గోదావరి జిల్లాలలో ఎస్సీల మీద దాడి జరుగుతుంటే దాన్ని ఖండించిన పాపాను పోలేదు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి. సో సిద్ధాంతపరంగా చంద్రబాబు నాయుడుకు పవన్ కళ్యాణ్కు ఎస్సీలతో సంబంధం లేని వ్యవహారం జరుగుతుంది. కాబట్టి మాకు ఆ రాజకీయ పార్టీల మీద మేము బ్లేమ్ చేయము, ఎందుకంటే అవి మాకు సంబంధించిన పార్టీలు కాదు.